Please subscribe to our YouTube channel. Like and share this video.
మూడు వందల డెబ్భై ఆర్టికల్ మన భారత ప్రభుత్వము మాన్యులు నరేంద్ర మోడీ గారి నాయకత్వంలో దాన్ని తొలగిస్తే నేను ఆ ప్రేరణతో విశ్వభారతమని సంస్కృతములో రెండు వేల ఏడు వందల శ్లోకాలతో ఒక మహాకావ్యం రాశా. ఎందుకంటే ఎంత మహానుభావుడండి. లంకాయాం శాంకరీదేవి అని మొదలుపెట్టి కాశ్మీరేషు సరస్వతి అన్నాడు. శిఖరము కాశ్మీరము, అష్టాదశ శక్తి పీఠములు. అటువంటి కాశ్మీర దేవతకు ద్వారములు తెరిచాడు. మనం దర్శనం చేసుకునే రోజులు త్వరలో ఉన్నాయి. మోడీ అనే మహానుభావుడు సంకల్పించాడు కాబట్టి కాశ్మీరము మనదయింది. మహాధైర్యశాలి, మహాతేజశాలి. ఆయన ఏది పట్టుకుంటే అది విజయమే. ఎందుకు? పరార్థ జీవనుడు, తనకేం కావాలి, ఏం అక్కర్లేదు ఆయనకు. అందుకని పట్టుకున్నాడు. మూడు వందల డెబ్భైని ముట్టుకోవడానికే వణికిపోయారు అందరూ. ఆయన ముట్టుకున్నాడు. సంధ్యావందనం చేసుకుంటున్నాను ఒక తెల్లవారుజామున. ఒక వేకువ జాములోన నా సంధ్యాపాత్రలోన జలదేవత ఉద్భవించి జలధరింపజేసె నన్ను. ఎవరమ్మా నీవని నే వివరములడిగే లోపల నీల సరస్తీర తరుణి కాశ్మీర కల్హారిణి మూడు వందల డెబ్భై దాటిన ముగ్ధ శ్రీ తరుణీమణి. ఆ మట్టెల పదధూళుల విభూతులను దిద్దె నాకు, చిరునవ్వులను రగలతో తలపాగా చుట్టె నాకు. నీవు కవీశ్వరుడివిరా, ఇంత గొప్ప పని మోడీ చేశాడు, నువ్వేం చేస్తున్నావు ఇక్కడ కూర్చుని? ఒక ఉపాయనము, ఒక మంచి కానుక సమర్పించు అమ్మవారికి. నేనే నీలో అక్షరాకృతినే ప్రవేశిస్తున్నాను రాయ్ అని అమ్మవారు ఆదేశించింది. నాకు దర్శనం అయింది. ఆమె తొమ్మిది నెలలు మాతృగర్భం నుంచి తొమ్మిది నెలల్లో వచ్చినట్లు రెండు వేల ఏడు వందల శ్లోకాలు ఇందులో రాయని అంశము లేదు. అలా అమ్మవారు ప్రసాదించింది. మహాద్భుతమైన విన్యాసములతో అమ్మవారు ప్రసాదించింది కావ్యము. తొమ్మిది నెలల్లో మహాకావ్యం రచించాను. అంత సంస్కృతం. దానికి తెలుగులో కూడా తాత్పర్యం వ్రాశాను, మన వాళ్ళకి తెలిస్తే కదా అందము అని. త్వరలో అది ముద్రణ అవుతున్నది. హిందీలో దానికి నేను రాసిన అనువాదమును హిందీలో కూడా మళ్ళీ అనువాదం చేయించాము. ఈ తెలుగు హిందీ భాషల్లో దాని తాత్పర్యం వెలు వెలువరింపబడుతుంది. అందువల్ల నీవేమి సమర్పిస్తావు? మహాకవివి ఇక్కడ కూర్చున్నావు సరస్వతీ పీఠంలో, శారదా పీఠము నీకు అనుసంధానము, ఈ పని చెయ్యి అన్నది అమ్మవారు.
రచించి అమ్మవారికి పాదాలకు సమర్పణం చేసి మా తల్లిదండ్రుల పాదాలకు అంకితం చేశాను దాన్ని. మా పీఠములో సరస్వతి ఇలా ఉంటుంది. ఈ కుడికాలు ఇలా పైకి వేసుకుని ఎడమకాలు కిందికి పెట్టుకుని ఉంటుంది మా అమ్మవారు. ఎప్పుడైనా హైదరాబాద్ వస్తే మా అమ్మవారు పరమ సందర్శనీయ, మీ భాగ్యము ఆమెను దర్శించటం అన్నది. ఇలా ఉంటుంది అమ్మవారు. మా అమ్మ ఉన్నది, మా నాన్నగారు లేరు. ఎలా ఇవ్వాలి ఇద్దరికీ నేను సమర్పణం? పితా తదూర్ధ్వీకృత దక్షపాద. అమ్మవారు ఇలా కుడికాలు ఇట్లా పైకి పెట్టింది మా నాన్నగారి లాగా. పితా తండ్రి, తదు ఊర్ధ్వీకృతము, మరి వారు ఇక్కడ లేరు. ఊర్ధ్వీకృతమైన కుడిపాదము మా తండ్రి. మాతా భువి స్థాపిత వామపాద, భూమి మీద గట్టిగా ఆనించినటువంటి ఎడమ పాదము మా అమ్మ. సరస్వతీ పాదయుగాయితాభ్యాం మాతా పితృభ్యాం మదలంకృతి కృతి. అటువంటి సరస్వతీ పాద పద్మములైన నా తల్లిదండ్రులకు ఈ నా కృతి అలంకృతి అగుగాక. మరి కవి అయిన వాడు ఔచిత్యంగా వర్ణించాలి కదా. ఈ రెండు కాళ్ళు ఇలా పెట్టడానికి లేదు. సహజంగానే మా అమ్మవారు కుడిపాదం పైకి పెట్టింది, అది కలిసి వచ్చింది. నేను అలా చూస్తే అమ్మవారు మా తల్లిదండ్రులు ఇద్దరు, మా అక్కడున్న నాన్నగారు ఇక్కడున్న అమ్మ ఇద్దరు కనపడ్డారు రెండు పాదాలలో. మాతా పితా తదూర్ధ్వీకృత దక్షపాద కుడిపాదము, మాతా భువి స్థాపిత వామపాద సరస్వతీ పాదయుగాయితాభ్యాం మాతా పితృభ్యాం మదలంకృతి కృతి. అలా రాసి సమర్పణం చేశాను నేను అమ్మవారికి, తల్లిదండ్రులకు.
Please subscribe to our YouTube channel. Like and share this video.